నమస్తే ఫ్రెండ్స్, పోలీసులకే సవాల్ విసిరితే వాళ్ళు ఊరుకుంటారా? IBOMMA కథ ముగిసినట్టే. మూవీ రూల్స్ సంగతి ఏంటి, పలు వెబ్సైట్ల సంగతి ఏంటి, సినిమా టికెట్ రేటు పెరుగుదల సంగతి ఏంటి, ఈ మూడు విషయాల గురించి మాట్లాడదాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. IBOMMA ప్రపంచవ్యాప్తంగా సినిమాని ఇష్టపడ్డ వాళ్ళందరికీ పరిచయం ఉన్న పేరే. IBOMMA కానీ వెబ్సైట్ కానీ ఎంతోమంది వెబ్సైటు చాలామంది ఓపెన్ చేసి మూవీలు చూసిన వాళ్ళు అభిమానులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. దీన్ని నడుపుతున్నది విశాఖపట్నానికి చెందిన ఇమ్మందిర్ రవికుమార్. మొత్తం పెరిగింది, చదువుకున్నది విశాఖపట్నం ఏమంట. బ్రహ్మాండమైన చదువే చదువుకున్నాడు. Cyber security analyst, ethical hacker అంట. ఇలాంటి వారు కేంద్ర గవర్నమెంట్కు ఎంతో ఉపయోగపడతారు. కానీ మనోడికి రాత్రి రాత్రే కోట్ల రూపాయలు రావాలని రాంగ్ రూట్లో వెళ్ళి IBOMMA అని ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి పెట్టి కొత్త సినిమాలు, పాత సినిమాలు, ఓటీటీలో రిలీజ్ అయిన సినిమాలు ఒరిజినల్ ప్రింట్ ఎలా హ్యాక్ చేయాలి అనేది క్రియేట్ చేసుకొని వెబ్సైట్ నడిపి బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రమోషన్ వీడియోల ద్వారా మాత్రం కోట్ల రూపాయలు సంపాదించాడంట. నిన్న ఎట్టకేలకైతే పట్టుబడ్డాడు. కూకట్పల్లిలో అయితే 3 కోట్ల రూపాయలు నగదంట. 14 రోజుల పాటు కోర్టు కూడా రిమాండ్ కూడా విధించింది. ఈరోజు నాగార్జున, చిరంజీవి, దిల్ రాజు కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు దాంట్లో రియాక్ట్ అయిన దాంట్లో కొంతవరకు అయితే నిజం ఉంది. ఇక ఈ వెబ్సైట్ అయితే ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే. ప్రతి నెల ప్రపంచవ్యాప్తంగా IBOMMA బప్పం వెబ్సైట్లు ఆల్మోస్ట్ 35 నుంచి 37 లక్షల మంది వీక్షిస్తున్నారంట, అంతే ఫ్రీగా. కానీ వాళ్ళ డేటా ఎంతమంది డేటా తన దగ్గర ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆ IBOMMA లింక్ ఓపెన్ చేసి మూవీ చూస్తారో నీ ఫోన్లో ఉన్న డేటా మొత్తం వాడి దగ్గరికి వెళ్ళిపోతుందంట. ఎంత సైబర్ నేరం అనేది గుర్తించండి. పబ్లిక్ కూడా అలవాటు పడిపోయారు, అభిమానులు కూడా ఎంతో హార్డ్కోర్ అభిమానులు కూడా అరే మూవీ రూల్స్లో వస్తుంది కదా, ఐబొమ్మలో వస్తుంది కదా, చూద్దాంలే, రిపీట్గా ఏం వెళ్దాం, ఇంత రేట్లు ఉన్నాయి కదా అని అభిమానులు కూడా ఐబొమ్మకు, మూవీ రూల్స్కు కొన్ని వెబ్సైట్కి అయితే అడక్ట్ అయిపోయారు. అంత 35, 37 లక్షల మంది ప్రతి నెల చూస్తున్నారంటే ఎంత వ్యూయర్షిప్ ఉంది, ఎన్ని కోట్లు సంపాదించాడు. ప్రతి మూవీలో మీ మూవీ మీద అయితే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వస్తూనే ఉంటుంది. చాలామంది ఎంతోమంది సెలబ్రిటీలు కూడా ఐబొమ్మను చూసిన వాళ్ళు ఉన్నారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఇవన్నీ వెబ్సైట్లు ఉన్నా కానీ one of the top viewership website సాధించిన వెబ్సైట్గా IBOMMA క్రియేట్ చేసి పెట్టింది. అందుకే మనోడు కోట్ల రూపాయల ఆదాయం వస్తుందన్నా ఎవరికి దొరకలేనన్నా గత సంవత్సరం అనుకుంటా పోలీస్ డిపార్ట్మెంట్కే సవాల్ విసిరిండు. లాస్ట్కి వస్తే ఎంత మొగోడైనా కానీ లేడీస్ ముందర పబ్బం కావాల్సింది అన్నట్టు లాస్ట్కి వస్తే తన పిల్లమే వాటిచ్చిందంట. ఇంకా తన పెళ్లి చేసుకున్నాడు, తల్లిదండ్రులకు తెలియకుండా 10 ఏళ్ళ నుంచి దూరమే ఉన్నాడంట. వాళ్ళ ఫాదర్ కూడా మాట్లాడాడు, కొన్ని నమ్మలేని విషయాలు కూడా చెప్పాడు.
మా దగ్గర లేడు, నేనైతే డిగ్రీ వరకు చదివించిన, వాడి తర్వాత ఏం చదువుకున్నాడో, పెళ్ళి వాడికి ఇష్టం ఉన్న అమ్మాయినే చేసుకున్నాడు. కానీ తేడా వచ్చింది. విడాకుల కోసమని విదేశాల నుంచి మనోడు వచ్చాడంట. కూకట్పల్లిలో పక్కా ఇన్ఫర్మేషన్, విడాకులు ఇచ్చే భార్యనే పక్కా ఇన్ఫర్మేషన్ ఇచ్చి పట్టించినట్ట. లేకపోతే తన భార్య సపోర్ట్ లేకపోతే పోలీసు వాళ్ళకి దొరకపోతుండే, అంత సెక్యూరిటీగా ఉన్నాడంట. ఇంత పెద్ద పోలీసులకే సవాల్ ఇసిరి ప్రతి ఎప్పుడైతే IBOMMA ఇంకోటి హ్యాక్ చేస్తున్నారో, ఇంకోటి బ్లాక్ చేస్తున్నారో, ఇంకో కొత్త సర్వర్ తోటి కొత్త క్రియేట్ చేస్తుండే. అంత బ్రహ్మాండమైన హ్యాకరు, అంత టాలెంట్ ఉన్నాడు ఎలా దొరికిపోయాడు అంటే లాస్ట్ పెళ్ళం చేతిలో గిరిగిరి అయిపోయాడు లాస్ట్. ఇది ప్రజెంట్ అయితే 3 కోట్ల రూపాయలు, 14 రోజుల పాటు రిమాండ్. ఏకంగా సినీ పెద్దలు మొత్తం రియాక్ట్ అయ్యారంటే ఎంత బలమైన కేసులు ఉంటాయి. కానీ మనోని టాలెంట్ గుర్తించి ఇలాంటి వాడి టాలెంట్ దేశానికి ఉపయోగించాలి. ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోతాయంటే మనోడు ఎంత సామ్రాజ్యం క్రియేట్ చేసుకున్నాడో, ఒక ఆడదాని వల్ల మనోడు సామ్రాజ్యం అనేది కూలిపోయింది. ప్రజెంట్ అయితే IBOMMA బ్లాక్ అయిపోయింది. దీనివల్ల సినిమా ఇండస్ట్రీ నుంచి వందల కోట్ల రూపాయలు నష్టపోయింది. ఈ మధ్యకాలంలో ఓటీటీలో ఒక సినిమా కొనాలంటే కొన్ని ఓటీటీ యాప్స్, అరే సినిమా ఓటీటీ యాప్లో వస్తుంది, అదే రోజు ఐబొమ్మలో అదే క్వాలిటీ అదే ఒరిజినల్ ప్రింట్ వస్తుంది. కానీ ఓటీటీ సబ్స్క్రిప్షన్ లేని వాళ్ళకి మాత్రం ఫ్రీగా ఇక్కడ చూస్తున్నారు. కొంతమందికి పేదవాళ్ళకి మొత్తం హీరో అయినా కానీ పేదవాళ్ళకి కొందరికి మాత్రం కోట్ల రూపాయలు నష్టం చేసిండు ఇల్లీగల్గా. ఇంకా అది ఎలా ఉందనేది police department step by step తనోని A action తీసుకోబోతున్నారు, కోర్టు ఏం చేయబోతుంది, ఫైనల్గా మనోని మంచి వేలో నడిపిస్తారా, అంత టాలెంట్ ఉన్న వ్యక్తిని శిక్ష విధిస్తారా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఇంకా ఈ వెబ్సైటు అయితే బ్లాక్ అయిపోయింది. గతంలో దీనికంటే ఇంకా బ్రహ్మాండమైన వెబ్సైట్ ఇంకోటి కూడా రన్ అవుతున్నది, మూవీ రూల్స్ అన్నది. ఓజీ మూవీ రిలీజ్ అయింది, సాయంత్రమే ఒరిజినల్ ప్రింట్ వచ్చేసింది. గేమ్ చేంజర్ కూడా మార్నింగ్ రిలీజ్ అయింది, ఒరిజినల్ ప్రింట్ వచ్చింది. పలు సినిమాలు డాకు మహారాజు రిలీజ్ అయింది, ఈవినింగే ఒరిజినల్ ప్రింట్ వచ్చింది. దేవర మూవీ టైంలో కూడా మూవీ రూల్స్లో మార్నింగ్ రిలీజ్ అయితే మధ్యాహ్నం వరకే ఒరిజినల్ ప్రింట్ వచ్చింది. ఈ వెబ్సైట్ సంగతి ఏంటి? తమిళ్ ర్యాకర్ అని అవి కూడా కొత్త కొత్త తమిళ్ ర్యాకర్స్ వాళ్ళు పుట్టుకొస్తూనే ఉన్నారు. వీళ్ళని ఎలా కంట్రోల్ చేసేది? అరే ఎంత ఫోకస్ పెట్టినా కానీ ఒకటి క్లోజ్ అయినా కానీ ఇంకొకటి పుట్టుకొస్తూనే ఉన్నాడు. అంటే అన్నిటికీ ఒకటే మార్గం, అభిమానులతో పాటు ప్రతి ఒక్కరూ ఈ సైబర్ క్రైమ్ను ఇలాంటి దొంగ పైరసీలను ఎంకరేజ్ చేయకుండా ఉండాలంటే సినిమా టికెట్ రేట్లు కానీ పాప్కార్న్ రేట్లు కానీ థియేటర్కి వెళ్తే ఒక ఫ్యామిలీ వేల రూపాయలు ఖర్చు కాకుండా వందల రూపాయల్లోనే ఖర్చు అయ్యేటట్టు మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటట్టు సినిమా రేట్లు తగ్గించి పాప్కార్న్ రేట్లు కానీ సమోసాల రేట్లు కానీ తగ్గిస్తే అభిమానులతో పాటు ప్రతి ఒక్కరు కామన్ ఆడియన్స్ కూడా ఏ వెబ్సైట్ చూడొద్దంట, ఎందుకు మనల్ని హ్యాక్ చేస్తారంట, మన ఫోన్ హ్యాక్ అవుతుందన్న, మనకు చీప్గానే ఇక్కడ దొరుకుతుంది కదా ఇంకెందుకు చూడాలని ఇలాంటి ఆలోచన అయితే మొదలవుతుంది. కానీ అభిమానులతో పాటు ప్రతి ఒక్కరు ఎందుకు ఇట్లా దొంగ వెబ్సైట్లు చూస్తున్నారంటే, మొదటి రోజు చూస్తున్నాడు ఒక అభిమాని, 90% సినిమాని ఇష్టపడే అభిమానులు మాత్రమే iBomma, ఇది మూవీ రూల్స్, పలు తమిళ ర్యాకర్స్ ఇవి చూస్తున్నారు. నార్మల్ ప్రేక్షకులు, డబ్బున్నోడు ఎవడైనా కానీ వాడు సబ్స్క్రిప్షన్ పెట్టి తీసుకుంటున్నాడు. కానీ ఈ బీద అభిమానుల కోసమే ఇలాంటి వాడు పుట్టుకొచ్చిండు. కొన్ని రోజుల పాటు హీరోగా కొనసాగిండు. కానీ ఆ హీరోతనమే వీళ్ళ డేటా మొత్తం చోరవుతుందని కూడా మెల్లగా తెలుస్తుంది. అందుకే అభిమానులు కూడా ఇలాంటి పైరసీ ఎంకరేజ్ చేయకుండా కామన్ ప్రేక్షకులు కానీ, ఎందుకు చెప్తున్నానంటే ప్రతి నెల iBomma వ్యూవర్షిపే 35 నుంచి 37 లక్షల మంది ఉన్నంటే హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు, సినిమా ఇష్టపడోళ్ళు, ఇష్టపడనోళ్ళు, సినిమాను చూడాలనుకున్న వాళ్ళు ఎంతో మంది, డబ్బులు లేని వాళ్ళు, సబ్స్క్రిప్షన్ తీసుకొని వాళ్ళు, రకరకాలుగా 37 లక్షల మంది చూస్తున్నారంటే వరల్డ్లోనే వన్ ఆఫ్ the top వెబ్సైట్గా iBomma కొనసాగిందంటే ఎంతమంది ఈ వెబ్సైట్కు అట్రాక్ట్ అయిపోయారు. అవన్నీ సినిమా టికెట్ రేట్లు మాత్రం తగ్గించండి. మీరు 2000 పెడతాం 10 రోజులు, 3000 పెడతాం అని 10 రోజులు ఇట్లా సినిమా టికెట్ రేట్లు పెంచి అదే రోజు చూద్దామన్న అభిమాని ఈవినింగ్ లోపు వెబ్సైట్లో ఇట్లా యాక్ట్ చేసి పెడితే దానికి కనెక్ట్ అయిపోతున్నాడు అభిమానులు. మొదటి రోజు ఓజీ మూవీకి కూడా ఇదే భారీ దెబ్బ కొట్టింది. సినిమా మార్నింగ్ రిలీజ్ అయింది, ఈవినింగ్ మూవీ రూల్స్లో ఒరిజినల్ ప్రింట్ వచ్చేసింది. ఆల్మోస్ట్ అభిమానులు రిపీట్ ఎలా చూస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పిన ప్రకారం మీరు ఇలా చూస్తే మీ ఫోన్ డేటా మొత్తం వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, అది డేంజర్లో పడుతుంది అని కొంతవరకు అయితే రియలైజ్ అయ్యారు. కానీ పోలీసు సిపి అయితే సజ్జనార్ గారు అయితే ఒక మాట చెప్పినారు, సినిమా రేట్లు పెరగడం వల్ల, ఓటీటీ సబ్స్క్రిప్షన్ రేట్లు పెరగడం వల్ల ఇలాంటి వెబ్సైట్లకు, ఇలాంటి పైరసీకి అలవాటు పడుతున్నారు అని ఈ మాట కూడా చెప్పడం జరిగింది. దాంట్లో 100% నిజం ఉంది. సినిమా రేట్లు నువ్వు 400 కోట్లు 500 కోట్లు పెట్టి క్వాలిటీ పెట్టి ఎవడు తీయమన్నాడు? అభిమానంతో సినిమా థియేటర్కి వెళ్ళాలంటే నా 500 600 టికెట్ రేటు ఎవడు పెట్టమన్నాడు? అందుకే ఇవన్నీ తగ్గాలంటే ఫస్ట్ ఎవ్వరు ఎంకరేజ్ చేయరు. ఒక సినిమాను 2 సార్లు 3 సార్లు చూద్దామనుకున్నాడు కూడా థియేటర్లోనే చూడాలనుకుంటాడు. కానీ టికెట్ రేటు భారం వల్లనే పైరసీ రెండోసారి మూడోసారి ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి ఇండస్ట్రీలో ఉంది, ప్రతి తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే సినిమా షూటింగ్లో పాల్గొన్నవాడే పైరసీ చూసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సినిమా షూటింగ్ చేసి వచ్చి అదే సినిమా థియేటర్కి వెళ్ళలేక ఫ్యామిలీతోటి పైరసీ చూసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ పరిస్థితి కూడా చిరంజీవి గారు, నాగార్జున గారు, దిల్ రాజు గారు ఆలోచించండి. టికెట్ రేట్లు పెట్టడం వల్లనే పైరసీ పెరుగుతుంది. iBomma కానీ, మూవీ రూల్స్ కానీ, బప్పం కానీ, ఇంకే తమిళ రాకర్ కానీ ఇలాంటి వెబ్సైట్లు అన్నీ బ్యాన్ చేసేసి సినిమా టికెట్ రేట్లు అందుబాటులో అందరికీ అనుకూలంగా పాప్కార్న్, సమోసా రేట్లు ఉంటే ఇలాంటివి ఎంకరేజ్ చేయరు. అన్ని కోట్లు సంపాదించాడు ఇప్పటి వరకు.
ఎప్పుడో 1974లో రిలీజ్ అయిన గాడ్ ఫాదర్ నుంచి మొన్న ఓజీ వరకు, లేటెస్ట్గా కొత్త సినిమాల వరకు అన్ని సినిమాలు ఉన్నాయట మనోని దగ్గర ఒరిజినల్ ప్రింట్లు. అంటే మనోడు ఒక్క వెబ్సైట్లో ఐబొప్పం కానీ బప్పం కానీ ఇలాంటి వెబ్సైట్లో మూవీ ఫ్రీగా చూస్తున్నప్పుడు మనకు వస్తుంటుంది యాడ్స్, ఇగో ఈ గేమ్ ఆడు, ఇగో ఈ గేమ్ ఆడు, ఇన్ని పైసలు గెలుచుకో, ఇలాంటి గేమ్ ప్రమోషన్ వల్లనే మనోడు కోట్ల రూపాయలు సంపాదించాడు. ఎట్టకేలకైతే దొరికిండు. మూవీ రూల్స్ కూడా పట్టేసుకోవాలి, సినిమా టికెట్ రేట్లు కూడా తగ్గించాలి. మన అభిప్రాయము. మీరు కామెంట్ రాయండి. Thank you so much.